నూట తొంభై ఏడు రైళ్లు ఆగే ఒకే ఒక్క స్టేషన్ ఏంటో తెలుసా? ప్రపంచంలో అతిపెద్ద railway వ్యవస్థలో భారత్ ఒకటి. దాదాపు పదమూడు వేల రైళ్లు ప్రతిరోజు పట్టాలపై పరుగులు పెడుతూ ఉన్నాయి. ఇవి దాదాపు ఏడు వేల స్టేషన్లను కవర్ చేస్తాయి. దేశంలోని ప్రతి మూల ఇప్పుడు railway నెట్వర్క్కు అనుసంధానమైంది. అయితే ఒక ప్రాంతం నుండి మరో ప్రాంతానికి వెళ్ళేటప్పుడు మనం ఒకే రైళ్లలో వెళ్ళడం సాధ్యం కాకపోవచ్చు. మధ్యలో ఆగి మరో ట్రైన్ను క్యాచ్ చేయాల్సి రావచ్చు. కానీ ఒక స్టేషన్ మాత్రం దీనికి భిన్నం. అక్కడ నుండి దేశంలోకి నలుమూలలకు రైళ్లు ఉన్నాయంటే నమ్ముతారా? మనం మాట్లాడుకునేది mathura railway station గురించి. దేశ నలుదిక్కులకు railway వెళ్లే ఏకైక స్టేషన్ mathura junction. ఇరవై నాలుగు గంటలు రద్దీగా ఉండే ఈ స్టేషన్ నుండి దేశంలోని ప్రతి మూలలకు ప్రయాణించడానికి ట్రైన్స్ అందుబాటులో ఉంటాయి. ఉత్తరప్రదేశ్లోని mathura జిల్లాలో ఈ railway స్టేషన్ ఉంది. ఇక్కడ ప్రతిరోజు నూట తొంభై ఏడు రైళ్లు ఆగుతాయి. డజన్ల కొద్ది రైళ్లు అక్కడ నుండి బయలుదేరుతాయి. ఇది నార్త్ సెంట్రల్ railway జోన్ పరిధిలోకి వస్తుంది. ఈ స్టేషన్లో మొత్తం పది ప్లాట్ఫామ్లు ఉన్నాయి. railway ఇన్ఫ్రా వివరాల ప్రకారం Rajdhani, Shatabdi, Duronto, super fast, express, mail, M E M U, D M U ఇలా అన్ని రకాల రైళ్లు mathura స్టేషన్లో ఆగుతాయి. పైగా పదమూడు రైళ్లు అక్కడ నుండి వివిధ ప్రాంతాలకు స్టార్ట్ కూడా అవుతాయి. పద్దెనిమిది వందల డెబ్బై ఐదులో తొలిసారి ఈ స్టేషన్లో రైలు కూత మొదలైంది. శ్రీకృష్ణుడి జన్మస్థానమైన ఈ నగరం ప్రముఖ పుణ్యక్షేత్రంగా ప్రసిద్ధిగాంచింది. శ్రీకృష్ణ జన్మభూమి ఆలయం, ద్వారకాధీశ్ ఆలయం, కృష్ణుడి బాల్యానికి సంబంధించిన ఆధారాలుండే పోతరా కుండతో పాటు ఇస్కాన్ టెంపుల్, శ్రీ మహావిష్ణువుకు చెందిన కేశవ్ దేవ్, ప్రేమ్ మందిర్, గోకుల్ ధామ్, గీతా టెంపుల్, విశ్రమ్ ఘాట్ వంటి పవిత్ర స్థలాలకు ఈ నగరం నెలవుగా ఉంది. ఈ ప్రాంతాలన్నీ స్టేషన్ నుండి దాదాపు పది కిలోమీటర్ల లోపే ఉంటాయి. హోలీ, జన్మాష్టమి సందర్భంగా పెద్ద ఎత్తున ప్రజలు ఇక్కడికి చేరుకుంటారు. అలాంటి ప్రత్యేక సందర్భాల్లో indian railways ఈ జంక్షన్ మీదుగా ప్రత్యేక రైళ్లను నడుపుతూ ఉంటుంది. పద్దెనిమిది వందల డెబ్బై ఐదులో హత్ రోడ్ mathura కంటైన్మెంట్ railway లైన్ను ప్రారంభించారు. దీన్ని అప్పటి Bombay Baroda central India railway station ఆధ్వర్యంలో నిర్మించారు. పద్దెనిమిది వందల ఎనభై తొమ్మిదిలో mathura నుండి బృందావన్ లైన్ను ప్రారంభించారు. అలా క్రమంగా దీన్ని విస్తరిస్తూ వచ్చారు. అనంతరం పంతొమ్మిది వందల యాభై రెండులో నార్త్ ఈస్టర్న్ రైల్వేకు బదిలీ చేశారు. mathura కాస్గంజ్ లైన్ను వైడ్ మీటర్ గేజ్ నుండి బ్రాడ్ గేజ్గా రెండు వేల తొమ్మిదిలో మార్చారు. పంతొమ్మిది వందల ఎనభై రెండు నుండి పంతొమ్మిది వందల ఎనభై ఐదులో ఫరీదాబాద్ mathura ఆగ్రా స్టేషన్ను పంతొమ్మిది వందల ఎనభై ఐదు నుండి పంతొమ్మిది వందల ఎనభై ఆరులో mathura, భరత్పూర్, గంగాపూర్ లైన్ను విద్యుత్కరించారు. రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్ ఇరవై ఎనిమిదిన ఈ స్టేషన్లో చిన్న ప్రమాదం జరిగింది. ప్లాట్ఫామ్ టూ ఏ పై ఉన్న ఓ ట్రైన్ను ఎంఈఎంయు రైలు ఢీకొనింది. విధుల్లో ఉన్న సిబ్బంది నిర్లక్ష్యం వల్లే ఇది జరిగినట్లు తర్వాత గుర్తించారు. ఈ ఘటనలో ఓ వ్యక్తికి గాయాలు కూడా అయ్యాయి.